Mission 400 శంఖారావాన్ని ప్రధాని నరేంద్ర మోదీ పూరించబోతున్నారని మాజీ ఎంపీ బూర నర్సయ్య గౌడ్ అన్నారు. పార్లమెంటులో మెజారిటీ స్థానాలు బీజేపీ గెలుస్తుందని ధీమా వ్యక్తం చేశారు. అలాగే తెలంగాణలో 10 సీట్లు గెలుపొందుతామని చెప్పారు. బీఆర్ఎస్ కుంగిపోతున్న నావా అని ఎద్దేవా చేశారు. కేవలం బీఆర్ఎస్ ని కాపాడుకునేందుకు పొత్తుల వ్యాఖ్యలు చేస్తున్నారని తెలిపారు. తెలంగాణలో బీజేపీ బీఆర్ఎస్ కి మధ్య పొత్తు ఉండబోదని అన్నారు. ఇటీవల బండి సంజయ్ పొత్తు ఉండబోదని స్పష్టంగా తెలిపారని బూర నరసయ్య గుర్తు చేశారు.
మిషన్ 400 2024 లోక్సభ ఎన్నికల్లో బీజేపీ 400 సీట్ల శంఖారావం ఊదబోతుంది. అదేవిధంగా ఈసారి వేసే ఓటు కేవలం 5 సంవత్సరాల కొరకు కాదు, వచ్చే 1000 ఏళ్ల కొరకు, ప్రగతి కొరకు పునాది అవుతుందని మన ప్రధానమంత్రి మోడీ గారు చెప్పడం జరిగింది. సరే, గత అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణలో బీజేపీ కొంత అనుకున్న దానికంటే వెనుకంజ వేసిన 14% ఓటు బ్యాంకు కైవసం చేసుకున్నాం. ఈ యొక్క పార్లమెంట్లో మాత్రం నెంబర్ 1 పార్టీ బీజేపీ ఉండబోతుంది. తక్కువలో తక్కువ 10 సీట్లు కైవసం చేసుకోబోతున్నాం. బీఆర్ఎస్ పార్టీ కుంగిపోతున్నటువంటి నావ. ఒక బ్యాచ్ ఏమో కాంగ్రెస్ వైపు చూస్తుంది, ఇంకో బ్యాచ్ ఏమో